హలో హాయ్ అండి. మీరు నార్మల్గా టూ టు త్రీ డేస్ నుంచి వింటూనే ఉన్నారు, న్యూస్లో చూస్తూనే ఉన్నారు అమెరికాలో మంచు తుఫాను అని చెప్పేసి. సో నిజమే, అమెరికాలో నార్మల్గా దాదాపుగా మేము వచ్చినప్పటి నుంచి చూస్తే ఈ సంవత్సరం మాత్రం విపరీతమైన మంచు పడుతుంది. సో నార్మల్గా దానికి రీజన్ ఏంటంటే ఆర్కిటిక్ ఏరియాలో నుంచి శీతల గాలులు వస్తున్నాయంట. సో అందువల్లనే ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్ లోపల విపరీతమైన మంచు పడుతుంది. సో నార్మల్గా అయితే మా అపార్ట్మెంట్లో మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నారు ఐస్ అంతా కూడా ఒకే చోటికి తీసుకొని వచ్చి. సో నేను అది ఒక చిన్న క్లిప్ తీసాను, పెడతాను చూడండి. అండ్ మీరు అనుకోవచ్చు మరి ఇంత మంచు ఉన్నప్పుడు ఏం అవ్వదా అని చెప్పేసి. సో నాకైతే ఒక టూ మినిట్స్ బయట ఉంటేనే చాలా చలిగా ఉంది. యాక్చువల్గా మేము ఉండేది అపార్ట్మెంట్లలో కాబట్టి మొత్తం కూడా వాళ్ళే క్లీన్ చేసేస్తారు మొత్తం. నేను అది కూడా వీడియో క్లిప్ తీసాను, చూపిస్తాను. నార్మల్గా మాకు ఇలా మంచు పడుతుంది అని చెప్పేసి త్రీ డేస్ ముందే అలర్ట్మెంట్ ఇస్తారండి. అంటే ఈ రోజు మంచు పడుతుంది అంటే ఒక మూడు రోజుల ముందే మెసేజెస్ పంపిస్తారు. ఆల్మోస్ట్ అలర్ట్మెంట్ మెసేజెస్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఆ టైంలోనే ఏమైనా పాలు కానివ్వండి, గ్రాసరీస్ కానివ్వండి, ఏమైనా కావాలి అనుకుంటే అందరూ ఒక రెండు మూడు రోజుల ముందే తెచ్చిపెట్టుకుంటారు. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ ఈవెన్ ఇప్పుడు నేను వర్క్ చేసే చోట కూడా హాలిడే ఇచ్చేసారు, వర్క్ కూడా క్లోజ్ చేసేసారు. అండ్ పిల్లలకి కూడా స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చారు. పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. కాకపోతే మనము రోడ్ల మీద ట్రావెల్ చేసేటప్పుడు కంటిన్యూస్గా మంచు పడుతుంది అనుకోండి, మంచి గ్లాసెస్ సరిగ్గా కనిపించవు. And at the same time ఏంటంటే రోడ్లు మొత్తం కూడా స్కిడ్ అయిపోతాయి. సో అందువల్లనే ట్రావెల్ చేసే వాళ్ళకి మాత్రం చాలా వరకు ఇబ్బంది అవుతుంది. బట్ మిగతా వాళ్ళకైతే ఏం ప్రాబ్లం ఉండదు. రోడ్లు మొత్తం కూడా గవర్నమెంట్ క్లీన్ చేసేస్తుంది. సాల్ట్ వాటరు అండ్ ఎప్పటికప్పుడు వ్యాన్స్ క్లీన్గా తిరుగుతూనే ఉంటాయి. అండ్ మొత్తం కూడా రోడ్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం స్కిడ్ అవుతుంది అని చెప్పేసి భయము. అండ్ మా దగ్గర అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అంతా బాగానే ఉంది. అండ్ నిన్నటితో క్లోజ్ అయింది. కాకపోతే డిగ్రీస్ అనేది డ్రాప్ డౌన్ అవుతూనే ఉంటాయంట. అంటే almost minus ten, minus twelve అలా. యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా మంచు పడుతూనే ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ఇంకెక్కువగా పడింది. మైనస్ ట్వంటీ వరకు కూడా డిగ్రీస్ వెళ్తూనే ఉంటుంది. అంటే మైనస్ ట్వంటీ మైనస్ ట్వంటీ వరకు కూడా చలి ఉంటూనే ఉంటుంది. చలి ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ మంచు పడితే ఏంటి అంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఎంత డిగ్రీల చలి ఉన్నా కూడా తట్టుకోవచ్చు, ఎందుకంటే వాటికి తగ్గట్టుగా స్వెటర్స్ ఉంటాయి, జాకెట్స్ ఉంటాయి, షూస్ ఉంటాయి, గ్లౌజెస్ ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ నెక్స్ట్ మనం కార్లో వెళ్ళి కూర్చున్న వెంటనే కూడా కార్ లోపల హీటర్స్ ఆన్ చేసుకోవచ్చు. సో అది కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఓన్లీ ప్రాబ్లం వల్ల ట్రావెల్ చేసేటప్పుడు మాత్రమే ఆ రోడ్లు ఎక్కడ స్కిడ్ అవుతాయో అని చెప్పేసి అదొకటి. ఈవెన్ అది కూడా ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు టేక్ కేర్ చేస్తుంది.
బట్ ఏంటి అంటే కొన్ని కొన్ని చోట్లలో మరీ ఇంకా ఎక్కువగా ఉన్న చోట ఇబ్బంది, ఓన్లీ కూడా ట్రావెలింగ్ ఇబ్బంది అంతే. అండ్ ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా కొద్ది రోజుల ముందే తెచ్చుకుంటారు కాబట్టి అది కూడా ఏం పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ థింగ్, మరి ఇంత చలి ఉంటే ఇళ్ళల్లో ఎలా ఉంటారో అనుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని ఇళ్ళలో కూడా హీటర్స్ ఉంటాయండి. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను కదా, అమెరికా హౌసెస్కి ఇండియన్ హౌసెస్కి డిఫరెన్సెస్ ఏంటి అని చెప్పేసి. సేమ్ ఇంట్లో అయితే ఇలా హీటర్స్ ఆన్లోనే ఉంటాయి. ఇప్పుడు మా ఇంట్లో రూమ్ టెంపరేచర్ వచ్చేసి సెవెంటీ టూ ఉంది, బట్ మేము సెవెంటీ త్రీకి ఆన్ చేసుకొని పెట్టుకున్నాం. అంటే చలి పెరుగుతున్న కొద్దీ ఇళ్ళలో హీటర్స్ ఆన్ అవుతూనే ఉంటాయి, అసలు ఇంట్లో ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సెవెంటీ టూ ఫారెన్ హీట్ అంటే ఈవెన్ ట్వంటీ వన్ డిగ్రీస్ అలా అన్నట్లు. యాక్చువల్గా నేను మీకు ఇంతకుముందు చూపించేటప్పుడు సెవెంటీ టూ ఉన్నా కూడా వెంటనే ఇప్పుడు సెవెంటీ త్రీకి వచ్చేసింది. అంటే బయట ఇంకా చలి పెరుగుతూ ఉంది అన్నట్లు. సో అందువల్లనే ఇది కూడా టెంపరేచర్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది కాబట్టి మనకి ఇళ్ళల్లో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఎవరు కూడా ఈ చలికి వీటికైతే ఏం పెద్దగా భయపడరు. సో నార్మల్గా ఇళ్ళలో హీటర్స్ ఇలా ఇలా ఉంటాయి. ఆల్రెడీ అప్పటి వీడియోలో చూపించాను నేను, అది చూసిన వాళ్ళైతే ఓకే. సో నార్మల్గా ఆల్రెడీ ఇది రన్ అవుతూనే ఉంది లోపల హీటరు. నార్మల్గా హీటర్స్ అన్ని ఇట్లా రన్ అవుతూనే ఉంటాయండి ఇండ్లలో. ఇదంతా కూడా మనకి పవర్ బిల్లు లోపల వస్తుంది, కొంచెం పవర్ బిల్ ఎక్కువనే వస్తుంది సమ్మర్ టైంలో కానివ్వండి, లేదు అంటే వింటర్లో ఆబ్వియస్లీ, ఎందుకంటే హీటర్స్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటాయి కాబట్టి వీటి వలన మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఈవెన్ బయట ఎక్కడైనా కూడా ఎవరి ఇళ్ళల్లో అయినా, ఈవెన్ బయట మేము వర్క్ చేసే చోట కూడా పెద్ద పెద్ద హీటర్స్ ఉంటాయి, అక్కడ కూడా ప్రాబ్లం ఉండదు. ఓన్లీ ప్రాబ్లం వల్ల మనం ట్రావెల్ అవుతున్నప్పుడు మంచు పడుతూ ఉంది అనుకోండి, మనకి రోడ్లు సరిగ్గా కనిపించవు, స్కిడ్ అవుతాయి, అదొక్కటే ప్రాబ్లము. ఈవెన్ కార్లలో కూడా హీటర్స్ ఉంటాయి. అండ్ మేము వచ్చేసి ఉండేది అపార్ట్మెంట్లో కాబట్టి మేమేం టేక్ కేర్ చేయమండి, ఆ మంచు అదంతా కూడా మా ఓనర్స్ వాళ్ళే చూసుకుంటారు, మాకు సంబంధం ఉండదు. బట్ ఇండివిజువల్ హౌసెస్లో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళకి వాళ్ళే చేసేసుకుంటారు ఆ క్లీన్ చేయడం అదంతా కూడా. వాటికి చాలా మంది చాలా రకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయండి. చెప్పాలంటే ఇండియాలో మన పార ఉంటుంది కదా, పార లాంటి ఏదైనా చాలా పెద్ద సైజులో ఉంటాయి. ఆ తర్వాత సాల్ట్ చల్లుతారు, కొంతమంది మాత్రం చిన్న చిన్న వెహికల్స్ తోటి క్లీన్ చేసుకుంటారు. యాక్చువల్గా ఈ వీడియోలో ఇప్పుడు నేను కొన్ని బిట్స్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ అలాగే అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన కామెంట్కి అయితే ఆల్మోస్ట్ అంతా కూడా చూపించానని నేను అనుకుంటున్నాను, చెప్పాను అని అనుకుంటున్నాను.
చాలామంది ఇలాంటివన్నీ చూడడానికి కాశ్మీర్ అటు ఇటు వెళ్తూ ఉంటారు. బట్ మేము ప్రతి సంవత్సరం చూస్తాం కాబట్టి ఇంకా మాకు అవంటేనే చిరాకు అనిపిస్తుంది. నార్మల్గా కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళకి చాలా వింతగా అనిపిస్తుంది. అండ్ బయట నిలబడి ఫొటోస్ దిగుతూ ఉంటారు, వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. బట్ మాకైతే అస్సలే అనిపించదు. ఏదైనా అంతే కదా, రెగ్యులర్గా చూస్తే పాత అయిపోతుంది అన్నట్లుగా ఉంటుంది. అండ్ కార్లు కూడా నార్మల్గా ఇంకా మొత్తం మంచుతోటి నిండిపోయి ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా మంచుతోటి ఇదంతా అయిపోయిన తర్వాత కార్లు ఏదైనా ఒక చిన్న రిపేర్ అయినా వస్తూ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ కార్ల రిపేర్కి పెట్టాల్సి వస్తుంది. అండ్ ఇలాంటి టైంలలో చాలా వరకు పవర్ కూడా పోతూనే ఉంటుంది. అండ్ అప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఇళ్ళలో హీటర్స్ పనిచేయవు కాబట్టి. సో అర్ధరాత్రి అయినా కూడా ఏ టైంలో అయినా కూడా పవర్ రిపేర్ చేయడానికే చూస్తారు. బట్ సమ్ టైమ్స్ అది వర్కౌట్ అవ్వకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది. రెండు సంవత్సరాల క్రితం సేమ్ ఇలానే అయి ఉండే, అప్పుడు పవర్ పోయింది, అసలు ఏం చేయాలో తెలియలేదు. అండ్ నేను అప్పుడు వర్క్ చేస్తున్నాను, అక్కడ పాలు అండ్ రైస్ పెట్టుకొని వచ్చేదాన్ని ఇంటికి. అండ్ ఆ టైంలో ఓన్లీ ఇండ్లలో పచ్చళ్ళు అవన్నీ ఉంటాయి కదా, వాటితో తినేసాము. అవన్నీ కూడా ముందు ముందు షేర్ చేస్తా. Bye bye.